అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సెప్టెంబర్ పే స్లిప్స్ అయితే వచ్చేసండి. పే స్లిప్స్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగింది. అక్టోబర్ ఒకటినే జీతాలు జమ. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతి నెల ఒకటో తేదీని జీతాలు, పెన్షన్లు జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్ అండి. ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే తెలియజేయండి. ప్రభుత్వ ఉద్యోగుల, పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లపై ఇప్పటి వరకు అందిన తాజా సమాచారం. సెప్టెంబర్ నెల పే స్లిప్స్ అయితే వెబ్సైట్లో అందుబాటులోకి అయితే వచ్చేసాయండి. సిఎఫ్ఎంఎస్ సైట్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ పే స్లిప్స్ కొన్ని మార్పులు అయితే వచ్చాయండి. ఇటీవలే రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు సంబంధించి వరదలు వచ్చాయి కదా. ఈ వరదల వల్ల చాలామంది ఆర్థికంగా నష్టపోయారు. అందువల్ల ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా ఒకరోజు తమ యొక్క వేతనాన్ని ఇస్తామని ఇటీవలే ప్రకటించారు. సో అందులో భాగంగా ఒకరోజు వేతనం సీఎం రిలీఫ్ ఫండ్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందండి. అందువల్ల మీ యొక్క పే స్లిప్స్లో సీఎం రిలీఫ్ ఫండ్ డిడక్షన్ అని చూపించడం జరుగుతుంది ఒకరోజు శాలరీ. సో ఈ విధంగా ఒకరోజు వేతనం సీఎం రిలీఫ్ ఫండ్కి డిడక్షన్ చేయడం జరిగింది. కావున మీ యొక్క పే స్లిప్స్లో ఈ తగ్గుదల అయితే ఉంటుందండి. సో డిడక్షన్ అయితే ఒక రోజుకి సంబంధించి ఉంటుంది. సో ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనర్ ఈ విషయాన్ని అయితే గమనించాలి. ఒకవేళ ఎవరైతే డీడీఓ గారికి డీడీఓకి రాతపూర్వకంగా మా యొక్క జీతం నుంచి మినహాయించద్దు అని చెప్పేసి ఎవరైనా లెటర్ ఇచ్చి ఉంటే వారికి మాత్రం డిడక్షన్ అయితే ఉండదండి. సో మిగిలిన ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి డిడక్షన్ అయితే ఉంటుంది. సో అక్టోబర్ ఒకటవ తేదీన జీతాలు, పెన్షన్లు చాలా వరకు జమ అవుతాయండి. ఇప్పటికే బిల్లుల ప్రాసెస్ స్పీడప్ అయితే అయ్యింది. సో ఖచ్చితంగా ఆర్బీఐ కుబేర్లోకి ప్రవేశిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క శాలరీస్ మరియు పెన్షన్స్ సంబంధించి అక్టోబర్ ఒకటిన జమ అవుతాయి. సో రేపు ఒకరోజే టైం అండి. ఎల్లుండి ఖచ్చితంగా మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచే మీ యొక్క జీతాలు, పెన్షన్లు క్రెడిట్ కావడం జరుగుతుంది. Thank you friends, have next day.